నమస్తే అన్న, జూబ్లీ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు మరి?
నమస్తే. నా అంచనా ప్రకారంగా జూబ్లీ హిల్స్ లా మాగంటి గోపీనాథ్ గారి భార్య మాగంటి సునీత గారు భారీ మెజారిటీతో గెలిచేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మేము తిరుగుతా ఉన్నాము, ప్రచారం చేస్తున్నాము, మేము పబ్లిక్ ని కలుస్తున్నప్పుడల్లా వాళ్ళు వాళ్ళ బాధలని చెప్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైడ్రా పేరుతోటి కానీ, మూసీ మూసీ పేరుతోటి, ప్రక్షాళన పేరుతోటి కానీ పేదల ఇళ్లను కూలగొడతా ఉన్నది, ఉద్యోగాలు పోయినాయి, రియల్ ఎస్టేట్ పోయింది. దాంతో పాటుగా ఇక్కడ ఎంఐఎం, ఇంతకుముందు ఎంఐఎంలో ఉన్నటువంటి క్యాండిడేట్ తీసుకొచ్చి ఒక రౌడీ షీటర్ అనేటువంటి పేరు ఉన్నటువంటి క్యాండిడేట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం వల్ల ప్రజలందరూ కూడా ఒక భయాందోళనలో ఉన్నారు. కాబట్టి తప్పకుండా మాగంటి సునీతని గారిని గెలిపించుకోవాలి. గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి, ఎటువంటి పథకాలు అమలైనాయో అవన్నీ కూడా ఇప్పుడు బంద్ అయినాయి. కాబట్టి మళ్ళీ ఆ పథకాలన్నీ రావాలంటే ఈసారి కాంగ్రెస్ ను బుద్ధి చెప్పాలి, కాంగ్రెస్ ను బొంద పెట్టాలి. అట్లయితేనే మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల వైపు ప్రజల ప్రజల గురించి ఆలోచన చేస్తుంది. కాబట్టి తప్పకుండా బుద్ధి చెప్పాలనేటువంటి ఆలోచనలనే ప్రజలు ఉన్నారు. డెఫినెట్లీ ఇక్కడ మాగంటి సునీత గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
రేవంత్ రెడ్డి ఏమని కామెంట్ చేస్తున్నాడు అంటే, మేము పథకాలు ప్రజల దాకా అందిస్తున్నాం, ఎందుకు గెలవం, లక్ష మెజారిటీతో గెలుస్తాం ఇక్కడ అనేసి చెప్తున్నాడు.
రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీల పేరు మీద ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించింది తప్ప ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదు. వాస్తవానికి ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు కానీ ఆరు గ్యారెంటీలు కానీ కేవలం ఉచిత బస్సు ప్రయాణం తప్ప మహిళలకు ఆయన చేసింది కంప్లీట్ గా చేసినా పూర్తి పూర్తి కాదు, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా చేసినా అని చెప్పుకోవడానికి ఏ పథకం కూడా లేదు, ఆ ధైర్యం కూడా లేదు. మీరు చూసుకోండి, ఇవాళ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, స్కూటీ ఇస్తా అన్నాడు, విద్యార్థులకు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఫీజు రియంబర్స్మెంట్లు చేస్తా అన్నాడు, రైతు బంధులు చేస్తా అన్నాడు, రుణమాఫీలు చేస్తా అన్నాడు, పెన్షన్లు పెంచుతా అన్నాడు. ఇట్లాంటివంటి అనేక హామీలు చెప్తున్నా అరచేతిలో వైకుంఠం చూపించింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి. కానీ ఇప్పటి వరకు వాళ్ళు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఒక్కటి కూడా చేసింది లేదు. ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు, వాళ్ళందరూ కూడా బాధపడతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, వాళ్ళకి రోగం తిరగాలంటే బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ గెలిపేయాలని చెప్పేసి దృఢ నిశ్చయంతో ఇలా జూబ్లీహిల్స్ ప్రజలు ఇక్కడంతా ఎదురు చూస్తా ఉన్నారు.
జూబ్లీ ఎలక్షన్ లో ఓవరాల్ గా అయితే ప్రచారం కొనసాగుతుంది, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు మరి ఇప్పటివరకు?
ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఎందుకు?
కాంగ్రెస్ గవర్నమెంట్ అభివృద్ధి పనులు ఏం చేస్తలేదు కదా.
ఒక పక్క రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా, మేము పథకాలు అన్ని అందుతున్నాయి, జనాలు కూడా మేము లక్ష మెజారిటీతో గెలిపిస్తారు అనేసి.
పొద్దుగా లేస్తే రేవంత్ రెడ్డి అబద్ధాలు మాట్లాడినే సరిపోతుందన్న. మీరు మీరు చూస్తుంటారు కదా ఆల్రెడీ. ఒక్క మా అంటే చాలా మీటింగ్లు బహిరంగ సభలు చెప్తుండు. ఒక్క బహిరంగ సభలన్నా ఆయన తప్పులు లేకుండా ఎక్కడన్నా మాట్లాడిండా? ప్రతి నోరు తెరిస్తే అబద్ధాలు. అసలు సీఎం కుర్చీకి ఆయన ఇమేజ్ని తగ్గించుకుంటున్నాడు తప్ప వాస్తవాలు మాట్లాడతలేడు. మనం అనాల్సిన అవసరం లేదు. ఒక సీఎం కుర్చీ మేము అప్పుడప్పుడు అంటే మాకు కూడా బాధ అనిపిస్తున్నది. ఆ రేవంత్ రెడ్డిని అంటే బాధ లేదు, కానీ సీఎం అనాల్సిన కుర్చీ ఈ రోజు ఆయన ఉంటాడు, పొద్దున ఇంకో ఆయన ఉంటాడు, ఎవరైనా రావచ్చు కదా. కానీ మేము తప్పులు తప్పులు మాట్లాడి జనాలను అవలలేపోవాల్సిన అవసరం లేదు. ఆయన అన్న పథకాలు ఏం అమలు చేసిందన్న? పొద్దున్న లేస్తేనే హైదరాబాద్లో మొత్తం వాటర్ ప్రాబ్లం ఉన్నది, కరెంటు ప్రాబ్లం ఉన్నది, అవునా? ఏడ సాల్వ్ చేసిండు? చేయలేడు. దానికి పోను నిన్న బహిరంగ సభలు పెట్టి నేను తెల్ల రేషన్ కార్డులు బంద్ చేస్తా అంటాడు. అంటే నీ బాధ అంతేంది? కూలీనాలు చేసుకుంటున్న మీదనే నీ కోపమా?
నీకు అదే నిజమైతే ఒక మినిస్టర్ మినిస్టర్ల మీదనో ఎంపీల మీదనో ఎమ్మెల్యే మీదనో వాళ్ళ మీద చూపెట్టి నీకు కక్ష ఏమని ఉంటే. వాళ్ళు కాకుండా తెల్ల రేషన్ కార్డు మీద నా రేషన్ కార్డు తీసేస్తా, వాని ఇల్లు గులగొడతా, వాని ప్లాట్ తీసేస్తా, ఏది ఎక్కడ రాజకీయం అండి? దేశంలో లెక్కలేని కొత్త రాజకీయం ఏం సంగతి ఇది? కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ ప్రజలు అది కోరుకోరు.
ఓకే
ఈ జూబ్లీ హిల్స్ లో అంత వాతావరణం ప్రశాంతంగా ఉండాలి, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలనేటువంటి అభిప్రాయం ఉన్న క్యాండిడేట్స్ ఎక్కువ ఉంటారు తప్ప ఈ చిల్లర రాజకీయాలు ఇక్కడ నడవేయండి.
ఓకే రేవంత్ రెడ్డి మరో కామెంట్ ఏం చేస్తున్నారు అంటే ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇస్తే ఎందుకు ఇంత కుట్ర పండిస్తున్నారు అంటున్నారు.
అసలు బీసీ బిడ్డకి టికెట్ ఇసి కాదు, ఆయన గెలవలేనటువంటి ఆయనకు అర్థమయ్యే బీసీలను మోసం చేయడానికే ఈ రోజు బీసీలకు టికెట్ ఇచ్చింది తప్ప గెలిపియాలన్న ఉద్దేశంతో ఇవ్వలేడు ఆయన. గెలిపియాలన్న ఉద్దేశం అంటే ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ క్యాండిడేట్ గతంలో కూడా రెండు సార్లు పోటీ చేసిండు, అప్పుడు ఇచ్చేది ఉండే. అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు ఏదో రెండు సంవత్సరాల నుంచి పథకాలు అమలు అయితే లేవు, పైసలు లేవు అంటుండే ఆయననే, నన్ను కోసుకొని తింటారా అంటున్నారు. ఈ సందర్భంలో ఏంది, బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏదో బట్టగాల్చి బీసీల మీద వేసి ఓ బీసీ నాదాన్ని ఎత్తుకుంటే అయిపోతుంది అనేటువంటి అదే తప్పుడు ప్రచారంతో బీసీలకు టికెట్ ఇచ్చింది తప్ప ఆయన జెన్యున్ గా బీసీలకు టికెట్ ఇవ్వలేడు.
ఓకే, జూబ్లీ క్యాబినెట్ క్యాబినెట్ మీటింగ్ కి కేసీఆర్ రావచ్చే ఛాన్స్ ఉందంటారా?
అది కేసీఆర్ నిర్ణయం అండి. నేను నాకు తెలిసిన కాడికి, ఎందుకంటే ఆయన కేసీఆర్ గారి రెండు మూడు మీటింగ్లు విన్నా నేను ప్రసంగాలు, గంట రెండు గంటలు మాట్లాడితే కనీసం ఈయన పేరు కూడా ఎత్తలేడు. అంటే ఎంత చీఫ్ సీఎం సీఎం అయిండో ఆయనకు అర్థమై ఉండాలి.
ఓకే
ఎందుకంటే ఆ భట్టి విక్రమార్క పేరు గుర్తు చేస్తున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు గుర్తు చేస్తున్నాడు, మినిస్టర్ పేరు గుర్తు చేస్తున్నాడు. కానీ నువ్వు ఒక సీఎం పదవి మీద ఉన్నావు, పొద్దుగా లేసిన వాళ్ళ కుటుంబాన్ని మీద నువ్వు అసలు నువ్వు రెండు నిమిషాలు మాట్లాడతలేడు రేవంత్ రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ పదం ఎత్తకుండా ఒక్క సభ చూపెట్టండి మీరు ఈ రెండు సంవత్సరాలల్లో. అట్లాంటిది వాళ్ళు రెండు గంటలు మాట్లాడి నీ పేరు ఎత్తలేరు. కాబట్టి అది మీరు అర్థం చేసుకున్నాలి, మీకు తెలు మీకు కూడా తెలిసిన వాళ్ళు మీడియా వాళ్ళకు.
ఓకే
కాబట్టి అది కరెక్ట్ పొజిషన్ కాదు. రేవంత్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
ఓకే కేసీఆర్ వచ్చే ఛాన్స్ ఉందంటారా ఫైనల్ గా మరి ప్రచారానికి?
ఆయన రాకపోయినా గెలుస్తున్నాను బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఇద్దరు సైనికులు ఉన్నారు, ఓ దిక్కేలు హరీష్ అన్న, ఓ దిక్కేలు కేటీఆర్. హరీష్ రావు మొన్న చూసినాం అసలు అసెంబ్లీలో అసలు విచిత్రం అనిపించింది. ముప్పై ఎనిమిది సార్లు నలభై సార్లు వరకు మినిస్టర్లు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడిగితే ఆన్సర్ చెప్పనీకి వీళ్ళకి ఒక అర్థమైతే లేదు. అసలు మినిస్టర్లు వీళ్ళు వీళ్ళు కొట్లాట పంచాయతీ అవుతుంది తప్ప ప్రజల కోసం ఏమైనా మినిస్టర్లు పనిచేసే చరిత్రలు కనిపిస్తున్నాయా ఏ ఒక్క రోజన్నా? అవును, ఇక్కడ ఉన్న వాటర్ వాటర్ ప్రాబ్లం గురించి కానీ ఈ హైడ్రా హైడ్రా అన్న తీసుకొచ్చారు. పేదోని ఇల్లు కూడా కొడితే ఒక మినిస్టర్ వచ్చి మాట్లాడిండా అంటే మినిస్టర్ వాళ్ళ ఉద్దేశం ఏంది? మొత్తం మీద పేదోని పొట్ట కొట్టాలి, ఉన్నోని నడపాలి అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన.
ఓకే, సో కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే సింపతి గేమ్ ప్లే చేస్తున్నారు మాగంటి సునీత గారు అనేసి అంటున్నారు, నిజమేంటారా?
ఎట్లా సింపతి అండి? ఇప్పుడు ఎవరింట్లో అయినా భర్త చనిపోతాడు, ఇంటికి పెద్ద దిక్కు చచ్చిపోయినప్పుడు కామన్ గా ఏడుపు వస్తుంది. ఆ రాజకీయం ఉన్నా ఏడుపు వస్తుంది, లేకపోయినా ఏడుపు వస్తుంది. తన ఇంట్లో ఇప్పుడు మన ఇంట్లో ఎవరన్నా ఒక కుటుంబ చనిపోయాను అనుకో, ఏడుస్తామా ఏడవమా? దాంట్లో ఏడిచారు సడన్ గా ఒక యాభై మంది వంద మంది ఒక ప్రత్యక్షంగా మన ముందర కనిపించేసరికి అయ్యో వీళ్ళందరూ ఆమెకు తెలియదు, ఇంతమంది మా ఆయనతో పాటు కలిసి ఉండిరా నాకు తెలియనటువంటి భావదేశానికి గురయ్యి ఏడ్చింది తప్ప అది కాంగ్రెస్ వాళ్ళు చేయని, బీజేపీ వాళ్ళు చేయని, బీఆర్ఎస్ వాళ్ళు పార్టీ చేయని, ఇంకెవరైనా చేయనండి. కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు ఏడవడం అనేది సహజ సర్వ సహజము. అది ఎవరు కామెంట్ చేసినా అది వాళ్ళకే తెలుస్తుంది తప్ప ఆమెకేం తలగదు.
నిజంగా ఆరు పథకాలు ప్రజలకు అందుతున్నాయా మరి?
ఏడున్నాయన్న ఒక పథకం చూపెట్టిన ఫ్రీ బస్ తప్ప వేరేదేమన్నా ఉందా? ఆ ఫ్రీ బస్ లో కూడా ఏంటంటే మేము మహిళా మహిళా మా సోదరిమణులు ఏం కోరుకుంటున్నామంటే జెన్యున్ గా ఆ ఫ్రీ బస్ ను ఉపయోగించుకుంటే మేము ఎలాంటి ఆబ్జెక్షన్ చేస్తలేం. కానీ ఎక్కడ టైం పాస్ కాక కూరగాయలకను అట్లా ట్రాలు కొట్టడానికి నన్ను ఇది సంబంధం లేకుండా వాడుకుంటున్నారు ఫ్రీ బస్సును. అది గవర్నమెంట్ వాళ్ళకు అర్థమైతే లేదా? గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అనేది ఉంటది కదా, అవునా? డబ్బులు కొట్టుకుంటా పాలకు ఒకటి చేతులు పట్టుకుంటా కొట్టాడు కూడా బస్ ప్రయాణం చేస్తారా? కాదు కదా. ఈ మధ్యకాలం అన్ని యాక్సిడెంట్లు అయితే చూస్తారు కదా, మరి దాని మీద గవర్నమెంట్ దృష్టి సాధించాలి కదా. అంటే మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినా తప్పు అంటలేం, దాన్ని జెన్యున్గా ఉపయోగించుకోండి, దాన్ని తప్పు పడతలేం. మగ పిల్లలకి ఏం చేస్తే డబల్ టికెట్ పెడితే ఇక నువ్వు ఏడిచినట్లు ఆయన పది రూపాయలు పది రూపాయలు టికెట్ ఫ్రీ చేస్తే ఈయనకి ఇరవై రూపాయలు గుంజుతున్నావు, ఇక నువ్వు ఇచ్చినట్లు ఎట్లయితే చెప్పు.
ఓకే
అది కాదు. ఇంకోటి నిజంగానే అనుకుంటే ఆయన రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఆరు నెలల నింపుతాను, డిసెంబర్ నాలుగు తారీఖు తర్వాత చూసుకోండి ఇక వచ్చే పాయ అన్నాడు. రెండు సంవత్సరాలు అయిపోతున్నాడు. ఒక ఉద్యోగం నింపినా ఉద్యోగం ఒక ఉద్యోగం నింపకపోతే నేను అరవై వేలు ఇచ్చినా, నేను డెబ్బై వేలు ఇచ్చినా, లక్ష ఇచ్చినాను. నువ్వు కాయిదాలు ఈయనగా సరిపోయినావు తప్ప నిజంగా రిక్రూట్మెంట్ ఒకటైనా చేసినావా?
ఓకే
అవునా? ఏ ఒక్క ఉద్యోగం నింపినావు? నింపితే మేము గిజాంగి నోటిఫికేషన్ ఇచ్చినాం. నిరుద్యోగులు రోజు చూస్తలేమండి హైదరాబాద్ లో నిరుద్యోగ పిల్లలు నామినేషన్ వేసి కూడా కాంగ్రెస్ కోట వేయకుండా అని చెప్పి వాళ్ళు ఇది దర్జాగా పట్టుకొని తిరుగుతున్నారు. అంటే వాళ్ళు నీకు ఎంత నమ్మి నీకు ఓటేసి ఉంటారు వాళ్ళు ఆ రోజు? కానీ ఆ పిల్లలందరినీ నువ్వు ఫోటో మీద కొట్టినట్లే కదా. నువ్వు నోటిఫికేషన్ మొత్తం వేయకపోయినా పర్లేదు, ఉన్న కాడికి కాళ్ళు ఉన్న కాడికి, లేకపోతే క్యాలెండర్ అన్నావు, డేట్లు ఇచ్చినావు, వారం వచ్చి ఈగ వచ్చి ఆగవా అంటే ఎక్కడ మరి నోటిఫికేషన్లు అన్ని లేదు కదా.
ఓకే
అది నిరుద్యోగ పిల్లలందరినీ మోసం చేసినట్లే కదా.
ఫైనల్గా అయితే మాగంటి సునీత గారే గెలుస్తారంటారు.
మాగంటి సునీత గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నారు. ఇక్కడ ఫైట్ విత్ కాంగ్రెస్ ఇది సునీతమ్మ నవీన్ యాదవ్ అనేటువంటి విషయం కాదు. ఇక్కడ పోటీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి మధ్యలో నడుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గతంలో ఉన్న మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఎట్లా ఎందుకు చెప్తున్నాం అంటే ఇట్లా బీఆర్ఎస్ పార్టీ గెలవడం వల్ల ఇప్పటికైనా రేవంత్ రెడ్డికి సోయి వచ్చి అయ్యో నేను ఇస్తానా పథకాలు ఇవ్వలేను కాబట్టి అవి ఇస్తే మళ్ళీ భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో అన్న ఇచ్చిన హామీలన్నా కొత్త హామీలు లేకపోయినా పర్లేదు, ఆయన ఇచ్చిన హామీలన్నా కొన్ని లేకపోయినా కొన్ని మొత్తం ఇప్పటికైనా చేయడు ఆయనతోటి కాదు. ఎందుకంటే పైసలు లేవని చేతులు ఎత్తేసిన ఆల్రెడీ. ఆయన నాలుగు సంవ పదిహేనుల నాలుగు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈయన రెండేళ్ల రెండున్నర కోట్లు అప్పు చేసిండు. మరి ఈయన ఒక పథకం అమలు చేసినా అంటే లేదు, ఈయన ఒక ప్రాజెక్ట్ కట్టినావా అంటే లేదు, ఏమైనా చెరువు గుంట చెరువులో ఏమన్నా కొంత పుడిక తీసినావా అంటే లేదు, ఏదైనా కొత్తగా నల్ల పైప్ లైన్ వేసినావా అంటే లేదు, ఏదన్నా పిల్లలకు ఐదు ఐదు హైయర్ ఎడ్యుకేషన్ బయట దేశాలు చదువుకుంటావా అంటే ఎవరికైనా పది రూపాయలు అమౌంట్ శాంక్షన్ చేసినావా అంటే లేదు. అవునా? ఈ హైదరాబాద్లో ఎవరికైనా ఇల్లు కట్టుకుందామంటే ఉన్న ఉన్న ఇల్లు కూడా కొట్టినా తప్ప కొత్త ఇల్లు ఇచ్చే చరిత్ర లేవు. నాలుగు వేలు పెంచినాను ఇచ్చినావా? లేదు. ఇంకేమి ఇస్తున్నట్టు మీరు? ఈ నిన్న ఒకటి చిన్నపిల్లలకు సన్న బియ్యం తీసేస్తా అంటున్నాడు. అంటే నీ ఉద్దేశం ఏంది? నీ ఇంట్లో మన్మోనికి మరి అదే దొడ్డు బియ్యం తినబెడతావా? ఆ సన్న బియ్యం కూడా పరిస్థితి ఏంటంటే ఆ పేరు సన్న బియ్యం సన్న బియ్యం అంటారు కానీ దొడ్డు బియ్యాన్ని నాలుగు సార్లు పాలిష్ బట్టి సన్న బియ్యం అని చెప్పుకుంటారు అన్న. ఇది చాలా బాధ అనిపిస్తుంది ఓసారి. మీ మీరు కూడా అడగాలి, ఎందుకంటే మీరు మమ్మల్ని క్వశ్చన్ మార్క్ చేయడం కదన్న. మీ పిల్లలు కూడా గురుకుల చదివే పిల్లలు ఉంటారు, ఎవరి పిల్లలను మంచి చదువుకున్నారు. ఆ పిల్లలు మా కులం తలం మతం అనేది మీ హైదరాబాద్ లో హిందువులు ఉన్నా ముస్లింలు ఉన్నా క్రిస్తవులు ఉన్నా అందరూ కూడా మంచి వెల్ వెల్ ఎడ్యుకేటెడ్ ఉంటారు. అందరి పిల్లలు మంచి చదువుకోవాలని కోరుకుంటాడు. కానీ నాలుగు సార్లు పాలిష్ బట్టి అవే బియ్యాన్ని దొడ్డు బియ్యం పెట్టి మేము సన్న బియ్యం మేము సన్న బియ్యం అవి కూడా నువ్వు బంద్ చేస్తా అంటున్నావు. ఏమో ఏం ముఖ్యమంత్రి ఈ జూబ్లీ హిల్స్ గెలవడం వల్ల లేదా ఓడిపోవడం వల్ల నీ సీఎం పదవికి ఏమైనా ఆటంకం ఉందా? దానికోసం సన్న పిల్లల చిన్న పిల్లల సన్న బియ్యంకి ఎందుకు లింక్ పెడుతున్నావు? ఇది మీ ముఖ్యమంత్రి హోదాకు సరిపోతుందా? మేము తెలియక అడుగుతున్నాం మిమ్మల్ని, మీ హోదాకు తగ్గట్టు మాట్లాడండి. కానీ మీరు మీరు మీది మీరు తక్కువ చేసుకోకండి అని సీఎం మా సీఎం గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
జూబ్లీ బై ఎలక్షన్స్ అయితే ఓరాఓరిగా కొనసాగుతున్నాయి. ఇక నేను తగ్గనంటే నేను తగ్గను అంటున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ అంచనా ప్రకారం?
తప్పకుండా మాగంటి సునీతమ్మనే గెలుస్తుంది.
ఎందుకంటారు మరి?
కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, మాగంటి గోపీనాథ్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో ప్రజల ముందు కనబడుతున్నాయి కాబట్టి తప్పకుండా కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తామని ప్రజలే చెప్తా ఉన్నారు.
ఓకే, రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? మేము ఆరు పథకాలు ప్రజలకు ఇస్తున్నాము, అవి అందుతున్నాయి, ఇక్కడ లక్ష మెజార్టీతో గెలుస్తాం, ఈ రిజల్ట్ తోనే మీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా గెలిచబోతున్నాం అనేసి అంటున్నాడు.
నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చి ఏ ఒక్క గ్యారంటీ అమలైందో ఒక్కసారి ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లుందంటే ఈ చేతితో తీసుకుంటారు, ఈ చేతితో గుంజుకుంటారు అన్నట్టు ఉంది కాలం. ఈ రోజు చూసుకుంటే ఆరు గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకం అని, ఫ్రీ బస్ అని ఒకటి స్కీమ్ తెచ్చిండు. ఫ్రీ బస్ అని పెట్టిండు, మహిళలకు ఉచిత బస్ అని పెట్టిండు, ఇలా మొగలకు డబల్ చా డబల్ ఛార్జీలు పెంచిండు. ఇలాంటి ఇలాంటి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి మాయమాటలు చెప్పి ఈరోజు అధికారంలో ఎక్కి ఇరవై రెండు నెలలు గడుస్తున్నా ఇప్పటికి ఏ పథకం అమలైందో ఒకసారి ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, రైతులకు రైతు బంధు లేక రోళ్ల పాలు అవుతా ఉన్నారు, విద్యార్థులకు స్కాలర్షిప్ లేక రోళ్ల పాలు అవుతా ఉన్నారు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేక రోళ్ల పాలు అవుతా ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్క కుటుంబం కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు రోళ్ల పాలు అవుతా ఉన్నారు. ఈ యొక్క కాంగ్రెస్ పాలనకు ఇది ఇందిరమ్మ పాలనగా మనము చెప్పుకోవచ్చు. ఇది ఏమిట్లకి ఏం లేకుండా ఇరవై రెండు నెలలు గడుస్తున్నా కానీ ఒక పథకం అమలు చేసి, అది ఉచిత బస్సు అని ఒక ఒక పథకాన్ని అమలు చేసి మొగోళ్ళకేమో డబుల్ ఛార్జీలు పెంచింది. ఇది ఒక్క పథకం తప్ప ఏ పథకం అమలైందో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలని కూడా చెప్తా ఉన్నా.
ఓకే, మాగంటి సునీత గారు గెలిస్తే ఎలాంటి డెవలప్ చేస్తారని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తారు. కారు గుర్తు వస్తుంది. రేపు ఇవాళ కేసీఆర్ గారు చూసుకున్నట్టయితే పుట్టిన బిడ్డతో మొదలు పెట్టుకుంటే పండు ముసలవ దాకా ప్రతి ఇంట్లో సంక్షేమం అందించిండు. ప్రతి ఒక్కరికి సంక్షేమం అందే విధంగా కేసీఆర్ చేసిన గారి కృషి ఉంది, మాగంటి గోపినాథ్ గారు చేసిన కృషి ఉంది. కాబట్టి సునీతమ్మ గారి సునీతమ్మ గారి మీద ప్రేమ ఉంది కాబట్టి ఈరోజు తప్పకుండా కారు గుర్తుకు ఓటేస్తాం మేము. మా కేసీఆర్ గారు కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కారు గుర్తుకే ఓటేస్తాం మేము, మాగంటి సునీతమ్మను గెలిపించుకుంటాం తప్పకుండా. ఆమె కూడా మాగంటి సునీతమ్మ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మేము మాగంటి గోపినాథ్ గారు బాటలో నడుస్తాం, ఆయన ఎట్లా మీ అందరికి అందుబాటులో ఉన్నావు, నేను కూడా అట్లా మీకు అందుబాటులో ఉన్న అభివృద్ధి చేస్తానని కూడా ఆమె తప్పకుండా ప్రజలకు తెలియజేస్తా ఉంది. కాబట్టి మాగంటి గోపినాథ్ గారి మీద ఉన్నటువంటి ప్రేమకు మేము అండగా ఉంటాము, ఒక ఆడపిల్లకు మేము అండగా ఉంటాము, ఒక ఆడ తల్లికి మేము అండగా ఉంటామని ఈరోజు మహిళలే మహిళలు ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా భారీ మేరతో గెలుస్తున్నాం అన్నటువంటి ధీమాను మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఓకే, మీరు మహిళలకు అండగా ఉంటారని మీరు అంటున్నారు కదా, కొంతమంది కామెంట్ ఏం చేస్తున్నారంటే మాగంటి సునీత గారు సింపతి ప్లే చేస్తున్నారు ఓట్ల కోసం అనేసి అంటున్నారు.
సింపతి అంటే భర్త చనిపోయిండు, తప్పకుండా భార్యకు అవకాశం ఇచ్చిండు, మా కేసీఆర్ గారు గుర్తించిండు, కుటుంబాన్ని రోళ్ల పాలు చేయొద్దు అనేటువంటి ఆలోచనతోటి ఆ మహిళ తల్లికి మరి కేసీఆర్ గారు అండగా ఉండాలనే ఆలోచనతోటి ఈరోజు వారికి టికెట్ ఇచ్చి వారిని ఆదుకుంటుంది. ప్రజలు కూడా ప్రజలు కూడా మాగంటి గోపినాథ్ అన్న గారు చేసినటువంటి కృషి వల్ల ఆయన కృషికి మేము అండగా ఉంటాం, మాగంటి సునీతమ్మకి మేము అండగా ఉంటామని కూడా ప్రజలు కూడా తెలియజేస్తా ఉన్నారు.
ఓకే, జూబ్లీహిల్స్ లో ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మేము డెవలప్ ఎలా చేస్తామో చూపిస్తాం అనేసి అంటున్నారు రేవంత్ రెడ్డి.
ఒక్క ఛాన్స్ ఇస్తే నవీన్ యాదవ్ ఏం చేశాడండి? ఇచ్చిన టికెట్ ఇచ్చి పది పదిహేను రోజులు అవుతుంది. ఈ రోజు ఇప్పటికీ పార్టీ కార్యాలయాల పైన దాడులు, పార్టీ కార్యకర్తల పైన దాడులు. రేపు కూడా భవిష్యత్తులో ఇలాంటి దాడులకు మరి ఇలాంటి దాడులకు ఈ నవీన్ యాదవ్ గారి కుటుంబం కావచ్చు, నవీన్ యాదవ్ ఈ యొక్క ఆయన ఎమ్మటున్నటువంటి అనుచరులు కావచ్చు, వాళ్ళని చూస్తే ప్రజలే భయపడతా ఉన్నారు. మేము నాతి నాతికి వస్తుంటే మాకు ఎక్కడ ఏం భయ ఎక్కడ ఏం అటాక్ చేస్తారో మాకు ఆ విధంగా భయం అవుతుంది. మేము ఇంట్లోకి బయటకు వెళ్ళాలంటే మేము కారు గుర్తు కోటేస్తే మాకేమవుతుందో మేము చెప్పుకొని కూడా లేదు. మాకు ఇలాంటి భయంకరంగా కనీసం కారు గుర్తుకు ఓటేస్తామని కూడా అది చెప్తే కూడా వాళ్ళ మనుషుల నుండి కారు గుర్తుకే ఓటేస్తామని. కానీ ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు? మేము కారు రాత్రి ఒక విషయం అయింది. ఒక ఒక రిపోర్టర్ గారు వచ్చి అది కూరగాయలు అమ్ముకుంటే ఒక తల్లిని అడిగింది, ఏ గుర్తుకు ఓటేసావమ్మా అంటే నాకు కేసీఆర్ కావాలి, కారు గుర్తుకే ఓటేసానంటే ఒక కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఆ కూరగాయలను తన్ని ఆ అవ్వను అక్కడికి ఎలగొట్ట ఎలగొట్టు ఎలగొట్టడం జరిగింది. ఇలాంటి ఇలాంటి ద్రో ఇలాంటి ద్రోహుల పాలన వద్దు మాకు, ఇలా హైదరాబాద్ పాలన వద్దు, సంక్షేమ పాలన కేసీఆర్ గారి పాలన కావాలని కోరుకుంటా ఉన్నారు. ఇలాంటి మాకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష ఈ తెలంగాణ కానీ ప్రజలే చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మాగంటి సునీతమ్మను గెలిపిస్తారు, భారీ మేరతో గెలవబోతున్నటువంటి ధీమను మేము హర్షం చేస్తా ఉన్నాము. ఈమె గెలుపును ఈమె గెలుస్తున్నటువంటి గెలుపును జీర్ణించుకోలేక ఇలా నవీన్ యాదవ్ గారి అనుచరులు ఈరోజు పార్టీ కార్యకర్తల పైన దాడులు చేస్తా ఉన్నారు.
ఓకే, కేసీఆర్ గారు ప్రచార కేసీఆర్ గారు ప్రచారానికి రాబోతున్నారు అనేసి అంటున్నారు. అసెంబ్లీకి రాడు కానీ ప్రచారంకి రాబోతున్నాడు అనేసి అంటున్నారు.
కేసీఆర్ గారిది ఇంకా డిక్లేర్ కాలేదు, మనం పెద్దోళ్ళం కాదు కాబట్టి మనం అంత పెద్ద డిస్కషన్ చేసుకోవద్దు. తప్పకుండా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న గారు, హరీష్ అన్న గారు, మరి మాకున్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ పెద్ద ఉన్నటువంటి నాయకులు అందరూ ఇక్కడ దశానిర్దేశం చేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలతోటి కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి ప్రతిరోజు మమేకమై ప్రజలకు కేసీఆర్ గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలను ఏ విధంగా తీసుకుపోవాలి, ప్రజలకు ఎట్లా వివరించాలి, మనం ఎలా ముందడుగు వేయాలన్నటువంటి దశానిర్దేశం ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారు. తప్పకుండా కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము కూడా పార్టీ కార్యకర్తలాగా, పార్టీ సైనికుల్లాగా మేము అండగా ఉంటామనే ఒక ఆలోచనతోటి ఈ ఈ నియోజకవర్గంలో మేము కూడా తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉన్నాం అటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, ఫైనల్ గా జూబ్లీ ప్రజలకు ఏం చెప్తారు మరి?
తప్పకుండా రేపు ఈ ఈ రాష్ట్రానికి, తెలంగాణకు, తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారి శ్రీరామ రక్ష కాబట్టి మాగంటి సునీతమ్మ గారిని ఓటేసి వారి కారు గుర్తుకు ఓటేసి సునీతమ్మ గారిని భారీ మేరతో గెలిపించాలని నేను నమస్కారం తెలియజేస్తూ ఓటు అడుగుతా ఉన్నా.
జూబ్లీ ఎలక్షన్స్ ఓరావోరిగా అయితే ప్రచారం కొనసాగుతుంది. ఇక తక్కువ రోజులే ఉంది. మీ అంచనా ప్రకారం ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఈ జూబ్లీహిల్స్ లో ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్న now steel అంటే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మాగంటి సునీతమ్మ గెలుస్తుంది.
ఓకే, ఎందుకు ఉండొచ్చు?
ఎందుకు గెలుస్తుందంటే అతను మాగంటి గోపీనాథ్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి ఆయన సహాయం చేసిండు. గడప గడప ఆయన టచ్ చేసిండు, అంటే ప్రతి ఇంటిని టచ్ చేసిండు. ఏ అవసరం ఉన్నా అర్ధరాత్రి కానీ వాళ్ళను వాళ్ళ అవసరాన్ని తీర్చిండు, వాళ్ళ ఆపదను కూడా తీర్చిండు. కాబట్టి వాళ్ళు తనను బయట చెప్పుకున్నా మనసులో మాత్రం గోపీనాథ్ గారే ఉన్నారు. అంటే ఆయన చేసిన మంచి పనులు వాళ్ళకు గుర్తుంది. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారు ఏదైతే ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఇప్పుడు గృహల ఏంది గృహలక్ష్మి అని అది కానీ, ఈ రకరకాలటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ వీళ్ళందరూ పొందిన వాళ్ళే. రెండోది ఏంటంటే ఈ మధ్య హైదరాబాద్ వాళ్ళు చాలా ఓవర్ యాక్షన్ చేశారు. ఏది కాంగ్రెస్ వాళ్ళు హైడ్రా పెట్టేసి, రేవంత్ రెడ్డి గారు హైడ్రా అనేది పెట్టేసి బీదల ఇళ్ళనే కూలగొట్టడము, ధనికుల ఇళ్లను అలానే ఉంచేసి కనీసం టచ్ చేయకుండా ఉండడం వల్ల ప్రజలకు కూడా బాగా ఒక విరక్తి వచ్చింది, ఒక ద్వేషం. అంటే వాళ్ళ మనసులో నుంచి అసలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో చేసేటువంటి అరాచకాలు అనుకోండి, వాళ్ళు ఇచ్చిన అమలు కానీ ఆ హామీ పథకాలు ఏదైతే ఆరు పథకాలు ఉన్నాయో అవి ఇట్లా ఒక్కటి కూడా అమలు చేయలేకుండా ఉండడం వల్ల ప్రజలు చాలా నిరుత్సాహంతో ఉన్నారు. సో కేసీఆర్ గారు మళ్ళీ రావాలా, కేసీఆర్ గారి యొక్క కేసీఆర్ గారు వస్తేనే మళ్ళీ అభివృద్ధి చెందుతుంది అనేది వాళ్ళు బాగా దృఢ నమ్మకంతో ఉన్నారు ఇక్కడ ఉన్నారు.
ఓకే, మీరు కేసీఆర్ గారు వస్తే అభివృద్ధి చెందుతారని మీరు అంటున్నారు కదా. రేవంత్ రెడ్డి గారు లక్ష మెజార్టీతో మేము ఇక్కడ గెలుస్తాం, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ రిజల్టే ఎగ్జాంపుల్ లోకల్ బాడీ ఎలక్షన్స్ చూపిస్తుంది అనేసి అంటున్నారు. నిజంగా వాళ్ళు గెలుస్తారా? ఆరు పథకాలు ప్రజలకు అందుతున్నాయా నిజంగా?
అయితే అది కళ. ఎందుకంటే తను ఎలక్షన్స్ లో వచ్చే ముందు సీఎంగా కాకముందుకు ఇవే అబద్ధాలు చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి కేసీఆర్ గారిని అనరాని మాటలు అనుకుంటూ నేను తొక్కేస్తా అది ఇది అని చెప్పేసి తను మాట్లాడి లేని ఎంత ఒక ఆరు హామీలే కాదు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చేసి ప్రజలను మొత్తం మభ్యపెట్టి వాళ్ళని మోసం చేసి వాళ్ళ నుంచి ఓట్లు వేసుకొని వాళ్ళ సీఎం అయ్యిండు. ఇప్పుడు తెలుసుకున్నారు ప్రజలు మేము ఎంత పొరపాటు చేసినామనేసి. చిన్న చితక మొత్తం అందరూ ఏ వయసుకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ దీన్ని గ్రహించారు. ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్తా నేను, జూబ్లీహిల్స్ మేము కాదు ఏ ఇంటికన్నా పోండి, ఖచ్చితంగా మేము కేసీఆర్ గారికి వేస్తాం ఓటు, కారు గుర్తుకేస్తాము. ఏదైతే సునీతమ్మ ఉందామని భారీ మెజార్టీతో గెలిపిస్తాం అనేది ఉన్నది. వీళ్ళు కలగంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏం తెలుసా, మొన్న అజారుద్దీన్ కు ముస్లిం తరఫు నుంచి ఏది మినిస్టర్ పదవి ఇచ్చారు. కానీ ఆ మినిస్టర్ పదవికి అసలు ఏ మినిస్టర్ ఇచ్చారు, ఏ శాఖ ఇచ్చారు అనేది ఏం లేదు. ఇప్పుడు ఆయన నిన్న ఒక ప్రెస్ మీట్ లో చూశాను ఈరోజు. ఆయన ఏమంటుండ అంటే కారు గుర్తుకు ఓటు కనుక వేస్తే మీ జూబ్లీ హిల్స్ కి నేను రాను. ఆయన రాష్ట్రానికి మంత్రి అయిందా లేకపోతే జూబ్లీ హిల్స్ కు మంత్రి అయిందా? ఆయన ఆ ముస్లింకు వాళ్ళకు ఖాళీ జూబ్లీ హిల్స్ కు విడిచిపెట్టేసి మొత్తం ఖాళీ జూబ్లీ హిల్స్ వాళ్ళకైనా మంత్రి అయినా కాదు కదా. ఆ మాట అనడానికి అసలు ఆయన తప్పది, అది ఆయన వాపస్ తీసుకోవాలి. రెండోది ఏంటంటే ఆయన రాష్ట్ర ప్రజల అందరికీ మినిస్టర్, అది గుర్తుపెట్టుకోవాలా. మూడోది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం మొత్తం అంతా రిక్షా దొక్కే వాళ్ళు, పళ్ళు అమ్ముకునేటోళ్ళు, చాయ్ బండి పెట్టుకునేటోళ్ళు, అన్ని ఊర్లలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అయితే వీళ్ళంతా ఇక్కడ కాదు, అక్కడ ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ బ్రతికారు కాబట్టి ఊర్లలో ఏంటి పరిస్థితి ఉన్నదని చెప్పేసి వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నిన్న ఇప్పుడు వారం ఇప్పుడు నెల రోజులకెళ్ళి వర్షం పడుతుంది, ధాన్యాలు మొత్తం నాని మొత్తం వాళ్ళు రైతులంతా గోడు గోడు నేడుస్తున్నారు. మొన్న వర్షాలకంతా పంట మునిగిపోయింది. ముందుగాల వాటికి ఏంది వాటిని కొని వాటికి ఏదైతే రైతులు నష్టపోయారో వాళ్ళకు వెంటనే ఆ ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల యాభై వేల రూపాయల ఇచ్చి నువ్వు ఆదుకుంటే అప్పుడు నువ్వు చెప్పే చెప్పిన వాగ్దానాలు నిజమనుకుంటారు. విన్నారా? ఇప్పుడు ఏదో ఇక్కడ వచ్చేసి ఈ రోజు ఏమంటుండు ముఖ్యమంత్రి గారు, నేను ఇక్కడ ఈయనని గెలిపిస్తే జూబ్లీహిల్స్ ఒక ఒక ఏంటి మాయాబజార్ లాగా ఒక మంచి ఆ డెవలప్మెంట్ చేస్తాడు. అంటే ఒక ముఖ్యమంత్రి ఒక ఏరియాకి వచ్చి ఇది చే ఏ ఓటు వేస్తేనే చేస్తానడం అది తప్పు. ఆయన ఏం చెప్పాలా, మీరు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి, మేము మీకు డెవలప్మెంట్ నా నా శాయశక్తులు మీ మా ఏదైతే ఎమ్మెల్యే గెలుచున్నా ఆయన నేను ఫండ్స్ ఇస్తాను చెప్పాలా. మీరు వేయకపోతే నీకు ఏంటి రేషన్ బంధు, నీకు అవేంటి మీకు వచ్చే పథకాలు బంద్ అంటే ఓ అయితే రేపటి నుంచి జూబ్లీహిల్స్ కు మొత్తం పథకాలు బంద్ అని ఆయన ఎట్లా ఓడిపోతున్నా అనుకో, ఓడిపోయింది ఆయనకు పథకాలు బంద్ అన్నట్టే కదా. హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతున్నాడు. మాగంటి సునీత మేడం గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నారు. మేము ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఏంటంటే ఆయన మెజార్టీ కోసమే చూస్తారు తప్ప ఆయన ఓడిపోతాడని చెప్పేసి ఆమె ఖచ్చితంగా గెలుస్తుంది. వాళ్ళు నాలుగు గంటల కళలు తెలుస్తున్నారు, అలా కళలు కంటున్నారు. కానీ
ఇప్పుడు మాగంటి సునీత గారు గెలిస్తే ఎలాంటి డెవలప్ చేస్తారంటారు మరి?
తప్పకుండా ఇప్పుడు ఏదైతే ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి, అప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చాలా చేసిండు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఉన్నట్టు గల్లీ గల్లీలో ఉన్నట్టు చిన్న చిన్న ఆ చిన్న చిన్న పనులు ప్రజలకు తెలుసు, వాళ్ళ దగ్గర వేసి తప్పకుండా ఈ మూడేళ్ల ప్రభుత్వం ఉంటే ఏదైతే ఈ ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు తప్పకుండా కేసీఆర్ గారు ఒత్తిడి తెప్పిస్తాడు, కేటీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు తప్పకుండా వేసి ఆ ఒత్తిడి తెప్పించేసి అది జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ తప్పకుండా చేస్తాడు. అందుకే వాళ్ళ ధైర్యం ఉంది. జూబ్లీహిల్స్ ప్రజలకు ఏముందంటే మాగంటి గోపీనాథ్ గారు చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో మళ్ళీ సునీతమ్మ వచ్చేస్తే తప్పకుండా జరుగుతుంది. పార్టీ ఏదైనా కావచ్చు, వాళ్ళు ఏ పార్టీలో అధికారం ఉన్నా పర్వాలేదు, కానీ సునీతమ్మ ఇచ్చేటువంటి డెవలప్మెంట్ తప్పకుండా మంచి డెవలప్మెంట్ అయితే ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కారు గుర్తుకు ఓటేయండి, సునీతమ్మకు గెలిపించండి.
రెండోది ఏంటంటే మీరు మీ గుండెల్లో పెట్టుకున్నటువంటి గోపీనాథ్ గారి ఆత్మ శాంతిస్తుంది. కాబట్టి మీరు టీ టిఆర్ బీఆర్ఎస్ పార్టీని మీరు రేపు జరగబోయే పదకొండు తారీఖు నాడు ప్రొద్దునే లేచి మీరు ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ వేడుకుంటున్నామా, మీరందరూ కలిసేసి కారు గుర్తుకు ఇంకా అధిక మెజార్టీగా మనం ఒక్కరమే కాదు వేయడం, వందలాది మంది వేలాది మందితో నేర్పించేసి మనం ఎక్కువ మెజార్టీ రావడానికి ప్రయత్నించాలని చెప్పేసి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కోరుకుంటున్నాను.
నమస్తేనా.
నమస్తే.
జూబ్లీ ఎలక్షన్స్ ఓవరాల్గా కొనసాగుతుంది, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఇక్కడ ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో గత మూడు సార్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది.
ఓకే, ఎందుకు గెలుస్తుంది బీఆర్ఎస్ మరి?
ఇక్కడ మాగంటి గోపినాథ్ గారు కానీ, తర్వాత టీఆర్ఎస్ గవ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రశేఖరరావు గారు చేసిన పనులు చాలా బాగున్నాయి. కాబట్టి ప్రజలందరూ మళ్ళీ మాగంటి సునీతకి ఓటేసి గెలిపిస్తారు.
ఓకే, రేవంత్ రెడ్డి అంటున్నాడు మేము ఆరు పథకాలు ప్రజలకు అందుతున్నా, మేము పక్కా గెలుస్తాం అనేసి అంటున్నాడు.
ఆరు పథకాలు ఎక్కడ అందట్లేదు. ఒక కేవలం ఒకటి మహిళల్ని కొంచెం అటు ఇటు తిప్పడం కోసం ఒక ఫ్రీ బస్ ఒకటి పెట్టిండు. మిగతా ఏది కూడా టచ్ చేసి అట్లా వదిలేసింది తప్ప ఏ ఒక్క పథకం ప్రజల వద్దకు చేరలేదు, ఆ చేరదు. ఆల్రెడీ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని వాళ్ళకు వాళ్ళుగా నిరూపించుకున్నారు.
ఇంకో కామెంట్ ఏం చేస్తున్నా అంటే మేము బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చాం, వాళ్ళు ఇచ్చారా అనేసి కూడా కామెంట్ చేస్తున్నారు.
బీసీ బిడ్డ అని అంటారు కానీ ఎక్కడ ఎవరికి న్యాయం జరగలేదు. ఆ బీసీ బిడ్డ అయినప్పుడు కొండా సురేఖ గారిని ఏ విధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మిగతా వాళ్ళు ఎలా ఇబ్బంది పెడుతున్నారో చూస్తున్నారు. బీసీ అనే ఒక కార్డు పెట్టుకున్నారు కానీ వాళ్ళు బీసీలకు ఏ విధంగా న్యాయం చేయలేదు. ఇంకా బీసీలకు గవర్నమెంట్ బీసీలకు న్యాయం చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఖచ్చితంగా. అప్పుడు యాదవులకు కానీ ఇంకా మిగతా కుల వృత్తులకు కానీ ఖచ్చితంగా అన్ని పథకాలు ఇచ్చారు. బీసీలను ఎప్పుడైనా ఆదుకునేది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ ఏ విధంగా బీసీలకు న్యాయం చేయదు.
అజారుద్దీన్ కూడా మంత్రి పదవి ఇచ్చారు కదా మరి.
అది ఒక కేవలం నాటకీయ పరిణామంలోనే ఇచ్చింది. కా కానీ ముస్లిం మైనార్టీల మీద ప్రేమ కొద్ది ఇచ్చింది కాదు. అదేవిధంగా ఈరోజు ఇచ్చిన శాఖలు, ఈరోజే శాఖలు కూడా ఇచ్చారు. ఆ శాఖలు చూస్తే కూడా అర్థమైంది. ముందు ఏమన్నారు, హోమ్ మినిస్టర్ ఇస్తా అన్నారు. కానీ ఇప్పుడు ఈరోజు ఏదో చిన్న శాఖలు ఇచ్చి అతన్ని సర్దుమణించారు. అది కూడా ఎలక్షన్ కోసమే. అతనికి ఎమ్మెల్సీ కూడా ఛాన్స్ లేదు. ఆరు నెలల్లో ఎక్కడ ఎమ్మెల్సీ పదవి ఖాళీ అయితలేదు, అతనికి ఎమ్మెల్సీ కూడా అవకాశం లేదు. కానీ ముస్లింలను మభ్యపెట్టడం కోసం ఎలక్షన్ల కోసమే ఇప్పుడు అతనికి మంత్రి పదవి ఇచ్చిన నాటకం జరుగుతుంది.
ఓకే, మాగంటి సునీత గారు గెలిస్తే ఎలాంటి డెవలప్ జరిగే ఛాన్స్ ఉందంటారు మరి?
ఇప్పుడు డెవలప్మెంట్ ఆల్రెడీ చేసిండ్రు. మేము ప్రజలకు వెన్నుదన్నుగా, మాగంటి సునీత ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటారు. రాబోయే గవర్నమెంట్లో ఖచ్చితంగా ఆమె అభివృద్ధి చేస్తుంది నెక్స్ట్ మళ్ళీ గెలిచి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది ఒక రెఫరెండంగా ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ డెవలప్మెంట్ చేయట్లేదు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ని విస్మరించి బీఆర్ఎస్ గవర్నమెంట్ వైపు ఓటేస్తారు.
కేసీఆర్ ప్రచారంకి వచ్చే ఛాన్స్ ఉందంటారా మరి?
ఈ ఏ ఒక్క బై ఎలక్షన్ కూడా కేసీఆర్ గారు ఎక్కడ ప్రచారంకి రాలేదు. మీరు చూసుకోండి చరిత్ర. ఇంతకుముందు నాగార్జున సాగర్ కావచ్చు, కంటోన్మెంట్ కావచ్చు, ఇంకా తర్వాత సిద్దిపేట పక్కన దుబ్బాక కావచ్చు, ఏ ఎలక్షన్ బై ఎలక్షన్ కేసీఆర్ గారు రారు, కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళు సరిపోతారు.
Okay, local body elections result ఎలా ఉండబోతుంది అంటారు మరి?
ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవననే కదా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ పెట్టట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి టూ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర, అయినప్పటికీ ఎలాంటి ఎలక్షన్ పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు? వాళ్లకు స్థానికంగా బలం లేక, వాళ్ళ వాళ్ళు ప్రత్యేకంగా సర్వేలు చేయించుకున్నా కానీ అందులో ఫెయిల్ అవుతున్నారు కాబట్టి లోకల్ బాడీస్ పెట్టట్లేదు. ఈరోజు కోర్టు ఈరోజు కూడా వాళ్ళకు చివాకులు అవాకులు పెట్టింది. అయినప్పటికీ వాళ్ళకు దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు.
ఓకే, ఫైనల్గా మాగంటి సునీత గారికి ప్రజలు మొగ్గు చూపే ఛాన్స్ ఉందంటారు.
ఖచ్చితంగా ఇక్కడ మాగంటి గోపినాథ్ చాలా బాగా అభివృద్ధి చేశారు. ప్రజలకు అందరికీ అందుబాటులో, మామూలు ప్రజలకు కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఏ ఏ ఇంటికి పోయినా మాగంటి గోపినాథ్ అన్న పేరు తెలుసు కాబట్టి మాగంటి సునీత బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
నమస్తే అన్న, జూబ్లీ బై ఎలక్షన్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
నమస్తే. నా ఇప్పటికైతే దాదాపు అది క్వశ్చన్ అవసరం లేదు, దాదాపు బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పి అయితే అనిపిస్తుంది అన్న. ఎందుకంటే అక్కడ ఇక్కడ మేము గల్లీలలో చాయ్ దాయ దగ్గర అక్కడ ఇక్కడ మాట్లాడితే ఇక్కడ సైలెంట్ ఓటింగ్, బయటకు వస్తలేరు, కానీ సైలెంట్ ఓటింగ్ ద్వారా బీఆర్ఎస్ వచ్చే ప్రయత్న ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
రేవంత్ రెడ్డి ఏమో లక్ష మెజార్టీతో గెలుస్తామంటున్నాడు మరి.
అన్న లక్ష మెజారిటీ కాదు, కనీసం డిపాజిట్లు వచ్చే విధంగా ఆయన చూసుకోమని చెప్పండి. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు చూస్తే గల్లీలోకి వచ్చి ఆయన అక్కడ మీటింగ్లు పెట్టుకొని ప్రెస్ ముందర అట్లా చెప్తున్నాడు, గల్లీలోకి వచ్చి కొడితే చీపురు కట్టబట్టి కొట్టే అంత పరిస్థితులు తయారైనాయి ఇప్పుడు. ఎందుకంటే హైదరాబాద్ కావచ్చు, లోకల్లో పట్టించుకునే పద్ధతులు కావచ్చు, అండ్ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఎట్లా ఉండే, ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఎంత ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చూస్తే అర్థమవుతుంది. దయచేసి మేము కూడా చెప్తా ఉన్నాం జూబ్లీహిల్స్ ప్రజలకు, ఇప్పుడు మా నా తోటి ఓటర్లందరికీ కూడా ఒకటే మాట, దయచేసి ప్రభుత్వం చేసే ఈ అక్రమాలకు, ఈ హైదరాబాద్ వాళ్ళకు, వాళ్ళ డిపాజిట్ల కోసం, వాళ్ళ కమిషన్ల కోసం ఈ యొక్క ప్రభుత్వాన్ని వాడుకొని ప్రజల్ని పట్టించుకోకుండా ఉండే ఈ ప్రభుత్వాన్ని గట్టి గట్టి దెబ్బ కొట్టేటట్టు, గుణపాఠం చెప్పేటట్టు ఓట్లు వేయాలా. కాంగ్రెస్ పార్టీకి వేయకుండా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళొద్దు అంతే. అంటే బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం ఇవన్నీ ఏం కాకుండా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళొద్దు.
ఓకే,
గెలొద్దు అంటే ఏం చేయాలి జూబ్లీహిల్స్ ప్రజలు అంటే దాని ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కొట్టేలా. కొంతమంది బీజేపీ వాళ్ళు ఇప్పుడు థర్డ్ ప్లేస్ కూడా ఉండే పరిస్థితి లేకుండా అయిపోయింది.
మీరేమో గెలవదని మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా, మరి ఆయననేమో ఆరు పథకాలు మేము ప్రజలకు ఇస్తున్నాం, ప్రజలకు అందుతుంది అంటున్నారు.
నిజంగా ఆరు పథకాలు వచ్చినాయంటే ఖచ్చితంగా గెలుస్తాడు ఆయన, ఆయన ఖచ్చితంగా గెలుస్తుండే. ఎందుకంటే ఒక్క పథకం కూడా అమలు కాలేదు. ఆరు హామీలను, పౌరుల పథకాలను అవన్నిటిని ఆయన నీరు గార్చిండు. అధికారానికి వచ్చినాక అవన్నీ మర్చిపోయిండు. కేవలం ఆయనకి ఏమొస్తుంది, ఆయన మంత్రులకు ఏమొస్తున్నాయి, ఆయన ఎమ్మెల్యేలకు ఏమొస్తున్నాయి అని చూస్తున్నాడు తప్ప మన రాష్ట్రం గురించి మాత్రం, హైదరాబాద్ గురించి మాత్రం ఆలోచించే స్థాయిలో ఆయన లేడు.
ఓకే, కేసీఆర్ ఈ ప్రచారంకి వచ్చే ఛాన్స్ ఉందంటారా? మరి కొంతమంది ఏమని కామెంట్ చేస్తున్నారు అంటే అసెంబ్లీకి రాడు కానీ ఈ ప్రచారానికి అయితే వస్తున్నాడు అనేసి అంటున్నారు.
కేసీఆర్ వచ్చినదన్న గీ గీ కేసీఆర్ ఇప్పుడే కాదు, ఒక్కసారి మీరు గతం చూసుకున్నా కానీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ వచ్చి ఏ ఒక ఉప ఎన్నికకు ఒక ఉప వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ చాలా ఉప ఎన్నికలు జరిగినాయి. కేసీఆర్ ఎప్పుడు కూడా ఒక ఉప ఎన్నికకు వచ్చిన దాఖలు లేవు. ఆయన ఉప ఎన్నికలకు రాడు, ఈ ఎలక్షన్కి రావాల్సిన అవసరం కూడా లేదు, సరిపోతుంది.
ఓకే ఓకే ఆయన రేవంత్ రెడ్డి మరో కామెంట్ ఏం చేస్తున్నాడు అంటే ఒక బీసీ బిడ్డ టికెట్ ఇచ్చాం, వాళ్ళు ఇచ్చారా అని అంటున్నాడు.
బీసీ బిడ్డ ఇప్పుడు అందరికీ కడుపు కాలుతుంది. ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు, ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులని కాదు, హైదరాబాద్ అంతా ఇప్పుడు తల్లడిల్లుతున్నారు. కుల మతాలకు అతీతంగా తల్లడిల్లుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావద్దని చూస్తున్నారు. నేను బీసీకి ఇచ్చిన, ఓసీకి కుల రాజకీయాలు, మత రాజకీయాలు ఇప్పుడు ఈ ఎలక్షన్లో మాత్రం అసలే పనిచేయవన్న.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు?
ఫైనల్ ఒకటే, కాంగ్రెస్ పార్టీ గెలొద్దు, వాళ్ళకు కొంచెం గుణపాఠం రావాలా. ముందున్న రెండు సంవత్సరాలు మంచిగా పనిచేయాలా, బాధ్యతతో పనిచేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలా. ఓడిపోవాలంటే దయచేసి జూబ్లీ ప్రజలు ఓట్లు చీల్చకుండా, అంటే బీజేపీ అనో, ఎంఐఎం అనో, ఇంతర ఇండిపెండెంట్ అనో ఓట్లు చీల్చకుండా దయచేసి అందరు ప్రధాన ప్రతిపక్షాన్ని బీఆర్ఎస్ కొట్టేస్తే ఆటోమేటిక్గా బాగుంటుంది, ప్రభుత్వంకు బుద్ధి వస్తుంది, ఇక్కడ ప్రజలకు కూడా మంచి జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నా.